హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్య. ఈరోజు అయితే ఇత్తన పొడ్డు మనం లోపలికి అన్నం ఎట్లా పోతుందో ఇగో ఇంత ప్రాసెస్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఇత్తన పొడ్లు ఇత్తన పొడ్లు అంటే మనం సంచులు, సీడ్ సంచులు అయితే తీసుకురావాలి. ఏది అది సన్న సన్న వడ్లు పెడుతున్నారు ఫ్రెండ్స్. దాంట్లో డ్రమ్ములో ఒక రోజు మొత్తం నానబెట్టింది మమ్మీ. నానబెట్టినాక తీసాగో బయట వేసినామండి. అది ఎంత కష్టం తెలుసా, మళ్ళీ అది తీసుకొచ్చి మళ్ళీ కష్ట అది పెట్టి మళ్ళీ మూడు రోజులు మొత్తం తడపాలండి. అవి మొత్తం మనము పొద్దున సాయంత్రం మూడు పూటలుగా తడపాలి. ఎట్లా కుళ్ళిపోయిన వాసన వస్తుందండి అది. వచ్చినాక తర్వాత మొలకెత్తుతాయి అన్నట్టు. మూడు రోజులకి ఇట్లా మొలకలు ఎత్తుతాయి. మనం కనుక ఇప్పుడు డ్రై అవి తింటాం, రాక్ స్టా రాక్ ఫుడ్స్ తింటాం చూడండి ఫ్రెండ్స్, అట్లా అవి ఎత్తాలి. ఎత్తినాక ఎత్తుకపోయి చల్లినాక మొలకలు ఏది మళ్ళీ పది నెల రోజులకు మనం నారు వస్తుంది. నారు వచ్చినాక నాటు వేసుకోవాలి. నాటు వేసుకున్నాక మందులు కొట్టి, యూరియా కొట్టి, మందులు పెట్టి, అందులో కావాల్సిన రసాయనాలన్నీ వేసి వేసినాక మిషన్ వాడు రాకపోతే మిషన్ చుట్టూ తిరిగి కోపిచ్చి కోపిచ్చి కుప్పనూర్చి పొల్లు కట్టు పట్టి బా మళ్ళీ ఇంకెంత ఏముంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఏది మళ్ళీ కోపించినాక కుప్ప నూడవాలి, దగ్గరికి నెత్తాలి, ట్రాక్టర్లో పోయాలి, ట్రాక్టర్ నుంచి మళ్ళీ అక్కడ దింపాలి, అక్కడ దించి కాంట పెట్టాలి. కాంట పెట్టినాక అప్పుడు పదిహేను రోజులు ఇరవై రోజులకు ఒక డబ్బులు వస్తాయి. ఇగో ఇంత ఉంటుందండి, చూసారా.